అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం 6 9 అనే సరసమైన కథ విందాం. రచన విజయ ఆర్కే గారు. శరీర స్పర్శతోనే కాదు, భావోద్వేగాల రాపిడిలోనూ భావప్రాప్తి పొందగలరా? స్త్రీ ప్రేమ కోసం పురుషుడికి సెక్స్ను అందిస్తుంది. పురుషుడు సెక్స్ కోసమే ప్రేమను అందిస్తాడు లేదా నటిస్తాడు. తన స్నేహితురాలు సైకాలజిస్ట్ ద్రుపద మాటలు ఛాలెంజింగ్గా తీసుకున్న ఆమె ఏం చేసిందో విందాం. ఆగస్టు 2010 విపుల మాసపత్రికలో విజయ ఆర్కే గారు రాసిన ఈ కథనం విని తెలుసుకుందాం. నాడీ కండరాల ప్రతిస్పందన, మెదడులో కలిగే స్పందనతో కలిపిన విస్ఫోటనం ఆర్గాజం ఆమె అనుభవాలను, అనుభూతులను అనుభవవేద్యంగా మార్చింది ఒకప్పుడు. స్త్రీ ప్రేమ కోసం పురుషుడికి సెక్స్ను అందిస్తుంది. పురుషుడు సెక్స్ కోసమే ప్రేమను అందిస్తాడు లేదా నటిస్తాడు. తన పురుషుడు అలాంటివాడు కాదు అని, అవునా అని తెలుసుకోవటం ఎలా? ఆమె ప్రశ్నకు అతని స్పర్శ చెప్పిన సమాధానం ఏమిటి? దాంపత్య జీవితానికి అతను చెప్పిన అనిర్వచనీయ అనుభూతికి నిర్వచనం ఏమిటి? 36 ఏళ్ల ఆమె అద్దం ముందు నిలబడి తన అనాచ్ఛాదిత అందాలను పరికించి చూసుకుంటోంది. పెళ్ళై 13 ఏళ్లైనా తనలో అందం తాలూకా ఆకర్షణ తగ్గలేదా? తన అందాలు, తన తనువు జారిపోలేదా? తన యవ్వనం ప్రౌఢను సమీపించలేదా? ఆలోచనల తేనె తుట్టెను కదిలించింది. ఆమెలో ఒక చిన్న అసంతృప్తి, ఓ చిన్న అభద్రతాభావం, ఒక చిన్న అనుమానపు తెర తమ దాంపత్య అనురాగపు తెరను ప్రశ్నిస్తూ. 39 ఏళ్ల అతను హాలులోకి అడుగుపెట్టాడు. నిశ్శబ్దంగా నిర్మానుష్యంగా ఉన్న హాలును వదిలి తనకు ఉత్తేజాన్నిచ్చే పడగదిలోకి అడుగుపెట్టాడు. బాత్రూంలో షవర్ ధార తాలూకా శబ్దం అక్కడ. ఖజురహోలో అభిసారిక భంగిమలో తన ఇష్టసఖి మెల్లగా ఆమె వెనగ్గా వెళ్ళి వీపు మీద ఒక ముద్దు ముద్ర వేస్తూ, షవర్ ఆన్ చేయకుండా ఒంటరిగా అద్దం ముందు నిల్చుని ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఆమె మాట్లాడలేదు. అతి కష్టం మీద తనకెంతో ఇష్టమైన భర్త స్పర్శను విడిపించుకుని పడగ్గదిలోకి నడిచింది. ఓ మూలన టచ్ మీ నాట్లా పడున్న నైటీని వేసుకుని మంచం మీద నో కామెంట్ భంగిమలో కూర్చుంది. పెళ్ళై 13 ఏళ్లైనా సరదాగా కూడా అలగని తన భార్య, ఎప్పుడూ welcome మూడ్స్తో ఉండే తన బెటర్ ఆఫ్ ఈవేళ ఎందుకిలా ఉంది? ఒక క్షణం భార్య వంక, మరొక క్షణం ఆమె వేసుకున్న పింక్ కలర్ ట్రాన్స్పరెన్సీ నైటీ వంక చూశాడు. సింగపూర్లో కొన్న 2 పీస్ నైటీ. ఒక క్షణం సింగపూర్ జ్ఞాపకాలు అతన్ని చుట్టుముట్టాయి. లైట్ల వెలుతురులో సింగపూర్ అందాలను చూస్తూ తన పక్కనే తన భుజం మీద తలపెట్టి తనకు దగ్గరగా జరిగి నడుస్తూ చిన్నపిల్లలాగా భార్య చేసిన అల్లరి గుర్తొచ్చింది. లగ్జరీ సూట్లో తన కోసం కొన్న వెంటనే ఆ నైటీ వేసుకున్న క్షణం గుర్తొచ్చింది. వేసుకున్నంతసేపైనా నా ఒంటి మీద లేదా నైటీ అని తనను తన భార్య ముద్దుగా కసురుకోవటము గుర్తొచ్చింది. అలాంటి తన భార్య ఈవేళ ఎందుకు ఇలా మూడౌట్లో ఉంది? 1 2 3 4 5 6 అతను కౌంట్ చేస్తున్నాడు. అంతకన్నా ఎక్కువసేపు భర్త సాన్నిహిత్యానికి దూరంగా ఉండలేకపోయింది ఆమె. ఒక్క ఉదుటున లేచి భర్త ఒడిలో తలపెట్టింది. అతని నడుము చుట్టూ చేతులేసింది. ఆమెను అలాగే పొదివి పట్టుకుని ఏమిటి సమస్య అడిగాడు. నిన్న మా ఫ్రెండ్ ద్రుపద వచ్చింది. తెలుసు, తను చాలా బాగుంటుంది, మీ పక్కన ఇంకా బాగుంటుంది అన్నావుగా, అలా అన్నందుకు ఫీల్ అవుతున్నావా? లేదు, తాను ఒప్పుకుంటే మీ ఇద్దరినీ నేనే ఒక వారం పాటు హనీమూన్కి పంపిస్తాను, చిన్న పిల్లల ఉక్రోషంగా అందామె. భార్యను దగ్గరకు హత్తుకున్నాడు అతను. ఇంత గొప్పగా భర్తను ప్రేమించే భార్య ఎవరికి దొరుకుతుంది? మరి ఇంకేమిటి నీ ప్రాబ్లం? తనొక మాట అంది. ఎంతైనా సైకాలజిస్ట్ కదా. ఏమన్నదేంటి? ఓ క్షణం అతని కళ్ళల్లోకి చూసి లేచి మొగుడు భుజం మీద తలపెట్టి చెప్పింది. స్త్రీ ప్రేమ కోసం పురుషుడికి సెక్స్ అందిస్తుందట. అదే పురుషుడు సెక్స్ కోసం ప్రేమను అందిస్తాడు లేదా నటిస్తాడట. సో what? తన భుజం మీద ఉన్న భార్య బుగ్గను నిమురుతూ అన్నాడు. మీరు కూడా అని ఆగి మొగుడు వంక చూసింది. తన మాటలు అతన్ని హర్ట్ చేస్తాయా? ఆ ఊహ కూడా ఆమె భరించలేదు. మీ ఫ్రెండ్ అన్నది కామన్ స్టేట్మెంట్. సెక్స్, ప్రేమ ఈ రెండు ఒకదాంతో మరొకటి పెనవేసుకున్న బంధాలు. ఎంత అందమైన శరీరమైనా ఆ అందాన్ని మరింత అందంగా చూపించడానికి దుస్తులు కావాలి కదా. ఎంత ప్రేమున్నా దాన్ని ప్రదర్శించడానికి, పరాకాష్ఠకు తీసుకెళ్ళటానికి సెక్స్ కావాలి. సెక్స్ లేకుండా పురుషుడు స్త్రీకి ప్రేమను అందివ్వగలడా? ఆమెలో చిన్న సందేహం. ప్రేమతోనే స్పర్శతోనే సెక్స్ తాలూకు అనుభూతిని కూడా అందించవచ్చు చెప్పాడు అతను. ఎలా? నాతో ఒక్క క్షణం ఆగింది. ఆమె ముఖం ఎర్రబడింది. అది సిగ్గు వల్ల కాదు, అతని సాన్నిహిత్యాన్ని కోల్పోతానేమో అన్న భయం వల్ల. చెప్పు, నీతో నాతో సెక్స్ లేకుండా ప్రేమను మాత్రమే అందించి మీరు హ్యాపీగా ఉండగలరా? అతను ఎక్సైట్ ఫీల్ అవ్వలేదు, షాక్ అవ్వలేదు, కోపము తెచ్చుకోలేదు. షూర్ అన్నాడు ఆమెను దగ్గరకు తీసుకుంటూ. ఇక రాత్రి 10 దాటింది. ఆమె మదిలో ఆలోచనలు ఆ గదిని దాటాయి. హాల్లో ఉన్నాడు భర్త. మరి కాసేపట్లో గదిలోకి వస్తాడు. ఈ 13 ఏళ్లలో తమ మధ్య ఎప్పుడూ మిస్ అవ్వని ఫిజికల్ ఇంటిమసీ ఇప్పుడు వచ్చి ఏం చేస్తాడు? తనని దగ్గరికి తీసుకుంటాడు. ఆ దగ్గరతనం తనకు ఇష్టమే, కానీ తన ఫ్రెండ్ ద్రుపద చెప్పినట్టు ఆ దగ్గరతనం, ఆ ప్రేమ కేవలం సెక్స్ కోసమేనా? ఒకవేళ తన అతనికి భవిష్యత్తులో సెక్స్ అందించలేకపోతే తన శరీర ఆకర్షణ తగ్గి, వయసు పెరిగి, అందాలు తరిగి, అనారోగ్యం దరిచేరిన వేళ ఈ ప్రేమను భర్త అందించలేడా?
అది తెలుసుకోవాలనే తను భర్తను కష్టపెడుతోంది. ఇక అతను గదిలోకి వచ్చాడు. ఎప్పట్లాగే లైట్ స్విచ్ ఆఫ్ చేసి ఎప్పట్లాగే బ్లూ కలర్ బల్బ్ స్విచ్ వేశాడు. ఎప్పట్లాగే భార్యను దగ్గరికి తీసుకున్నాడు. గుండెలకు హత్తుకున్నాడు. ఆమె ఒదిగిపోతూ వద్దు వద్దు, టెంప్టేషన్ వద్దు మనసులో అనుకుంటోంది. ఏమిటి ఏదో గొణుక్కుంటున్నావు, నన్ను తిట్టుకుంటున్నావా అని అడిగాడు. లేదు, కానీ మీరేమిటి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు? నీ శరీరం మీద పరిశోధన చేస్తున్నాను, నీ నడుం మడత మీద ఎంక్వైరీ చేస్తున్నాను, నీ నాభి మీద మాత్రం రిపోర్ట్ రాస్తున్నాను, నీ పెదవుల మీద ఛార్జ్షీటు. ఆ మాటలే ఆమెకు వేనవేల ఉత్ప్రేరకాలు. ఫీల్ అవుతున్నారా? అతను కేవలం చేతులతోనే అయిపోయేసరికి అడిగింది ఆమె. నీ స్పర్శతో నీ ఆలోచనతో కూడా భావప్రాప్తి పొందగలను, ఆమెను అలాగే పొదివి పట్టుకుని అన్నాడు. ఇక ఎర్లీ మార్నింగ్ ఇద్దరు కలిసి స్నానం చేశారు. ఆమె శరీరం మీద జాలువారే భావోద్వేగ కన్నీటి నీటి ధార అతను గమనించాడు. పెదవులతో ఓదార్చాడు. వాళ్ళిద్దరి మధ్య కలయిక లేని శృంగారం, హార్ట్ టచ్ రొమాన్స్, ముద్దు మురిపాల కౌగిలింతలు కామనే. నిమిషాలు గంటలే కాదు, రోజులు కూడా స్కేటింగ్ చేస్తున్నట్టు కదిలిపోతున్నాయి. శరీర సాన్నిహిత్యం లేని మానసిక భావోద్వేగాలు వాళ్ళ శరీరాలను సేద తీరుస్తున్నాయి. అతడు ముద్దు పెట్టుకుంటాడు, కౌగిలించుకుంటాడు. ఆమె శరీరాన్ని వీణలా మార్చి, ఆమె అణువణువును తీగలా మార్చి శృతి మీటుతాడు. అంతా అమలిన శృంగారమే. ఇదేమిటి మన పడకలు రివర్స్ అయ్యాయి అడిగింది ఆమె ఆ రాత్రి తలదిండు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఉండటం చూసి. 6-9 69 భంగిమ చెప్పాడు నవ్వి. అంటే నేను నీ కాళ్ళ దగ్గర, నువ్వు నా కాళ్ళ దగ్గర అనుకో. భావోద్వేగాలతో భావప్రాప్తి సంప్రాప్తి ఇచ్చే భంగిమ అతను ఆమె చెవి కొస కొరుకుతూ చెప్పాడు. ఇద్దరం సమానమని చెప్పే పొజిషన్. ఆమెలో పరవశం వివసత్వమైంది. అతనిలో శృంగార ఉద్వేగం అర్ధనారీశ్వర తత్వమైంది. ఒకరికొకరు ఒకరి కోసం ఒకరు, ప్రేమ కోసమే సెక్స్, సెక్స్ కోసం ప్రేమ కాదు. ఆ థీరీలో ప్రాక్టికల్స్, ఆ ప్రాక్టికల్స్లో థీరీ ఎక్స్పీరియన్స్, కొత్త అనుభూతి, సరికొత్త అనుభవం, కొంగొత్త అనుభవం. అదెలా సాధ్యం? వారం 10-15 రోజుల పాటు ఒకే ఇంట్లో, ఒకే గదిలో, ఒక మంచం మీద, ఒకే శరీరంలో రెండు అనాచ్ఛాదిత శరీరాలు గాఢ పరిష్వంగంలో ఉండి కూడా సెక్స్ను అనుభవించకుండా కేవలం ప్రేమపూర్వకమైన స్పర్శతో భావప్రాప్తి పొందటం ఎలా సాధ్యం? తన మొగుడు ప్రేమ వల్లే సాధ్యం. ఎస్, తన పుణ్యపురుషుడి వల్లే ఈ అర్థం పరమార్థం. సారీ, ఆ ద్రుపద మాటలు విని మిమ్మల్ని సిల్లీగా పరీక్షిస్తున్నాను అనుకున్న నన్ను నేను శిక్షించుకున్నాను. మీరే గెలిచారు. మీరు ప్రేమ కోసమే సెక్స్ను అందిస్తున్నారు. ప్రేమలో ఓ భాగంగా సెక్స్ అందిస్తున్నారు అంది చీర కొంగును పెదవుల మధ్య ఆంచుకుని బ్లౌజ్ వేసుకుంటూ. అప్పుడే వచ్చింది ద్రుపద నుంచి ఫోన్ కాల్. డిస్ప్లేలో పేరు చూసి ఫోన్ని భార్యకిచ్చాడు. ఫోన్ మాట్లాడే ప్రయత్నంలో చీర కొంగు జారి పడింది. అతను ఆమె బ్లౌజ్ హుక్కును బిగించే పనిలో బిజీగా ఉన్నాడు. బాగా అలిసిన అతని చేతి వేళ్ల స్పర్శ ఆ క్షణాల్ని మరింత ఉద్వేగపరిచింది. ఆమె ఫోన్లో మాట్లాడుతూనే ఉంది. అతను ఏకాగ్రతతో ఆమె బ్లౌజ్ హుక్కు పెట్టి చీర కుచ్చిళ్లను సరిచేస్తున్నాడు. ఏ ద్రుపద, నీ స్టేట్మెంట్ రాంగ్, నేనే గెలిచాను, ఒక్క క్షణం భర్త స్పర్శను అనుభూతిస్తూ అందామె.
అలా అని కంగ్రాట్స్ చెప్పడానికి ఇప్పుడు అప్పుడే మా ఇంటికి రావద్దు, మేం బిజీ, భర్త స్పర్శను అనుభవిస్తూ అంది ఆమె. ఓకే, నీ మొగుడు ఈ స్టేట్మెంట్కు మినహాయింపు, నా మొగుడు కూడా మినహాయింపా కాదా అని పరిశోధించాలి. ఫ్రెండ్ చెప్పిందంతా విన్నాక నవ్వుతూ చెప్పి ఫోన్ కట్ చేసింది ద్రుపద. ఆ రాత్రి మొగుడు పక్కన చేరి నేనే ఓడిపోయాను, ఓడి గెలిచాను మీ ప్రేమని. ఇంతకీ 69 గురించి చెప్పరే అడిగింది. తెలిసినా మరోసారి మొగుడు చెప్తే వినాలని. నీ పేరులో అక్షరాలు నా పేరులోని 9 అక్షరాలు ఎలా చూసినా తలకిందుగా చూసినా ఒకేలా కనిపిస్తాయి. 6969. దాంపత్యంలో కూడా ప్రేమ, సెక్స్ ఒకేలా ఉండాలి. మగాడిలో ఒకేసారి భావప్రాప్తి, స్త్రీలలో దశల దశలుగా. సెక్స్తోనే కాక ప్రేమతో కూడా పురుషుడు భావప్రాప్తి పొందగలిగితే దాంపత్యంలో అర్థం పరమార్థం ఉంటాయని చెప్పాడు అతను. నా మొగుడిలాగా అందరు మొగుళ్ళు ఉంటే భార్యల్లో ఈ అభద్రతా భావం ఉండదు కదా అనుకుంది మిస్సెస్ విరజ కార్తికేయ. ఆమె విరజ, అతను కార్తికేయ. వీళ్ళిద్దరి మధ్య 69 69 విడిపోని విడదీయలేని బంధం వారిది. అదండి కథ. Thank you, thank you very much. ధన్యవాదాలు.